Hello friends, welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మరొకసారి భారీ వర్షాలైతే కురవనున్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం మరియు ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపాయన్నమాట. ఇక ఇప్పటికే ఎక్కడ చూసినా కూడా వర్షాలు కురిసి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా భారీగా ఇబ్బందులు పడుతున్నటువంటి వేళ మరొకసారి 2 రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలు చూస్తే తెలంగాణలో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక ఈరోజు జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఇక నిన్న మహబూబాబాదు, ఖమ్మము, వికారాబాద్ జిల్లాల్లో భారీ వర్షం అయితే కురిసిందనమాట. ఈ విధంగా తెలంగాణలో ఈ జిల్లాల్లో ఈరోజు రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే వాయుగుండం ప్రభావంతో వచ్చే 24 గంటల్లో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని IMD అయితే తెలిపిందనమాట. అల్లూరి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని కూడా తెలిపింది. ఇక 5 జిల్లాలకైతే రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక ఆరెంజ్ అలర్ట్ కూడా మనకు ఇచ్చిందనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి భారీ వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటికే వరదలు వచ్చి మనకు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో అలర్ట్గా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.